కాకినాడ జిల్లా పిఠాపురం పశువుల సంత సమీపంలో అగ్రహారానికి చెందిన ముత్యాల మదన్ కళ్యాణ్ అనే యువకుడు అనుమానాస్పదంగా ముళ్ల పొదలలో పడి ఉండడం స్థానికులు గుర్తించి కుటుంబీకులకు తెలిపారు. ఘటనా స్థలానికి చేరుకున్న యువకుని తండ్రి హుటాహుటిన పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు పరీక్షలు నిర్వహించి మదన్ కళ్యాణ్ అప్పటికే మృతి చెందినట్లు తెలిపారు. ఈ మృతిపై యువకుని తండ్రి అనుమానాలు వ్యక్తం చేస్తూ పిఠాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నా పేరు నవ్య. నేను మా అన్నయ్య ఇప్పుడు నా రీసెంట్గా కేసు వచ్చింది, అది మా అన్నయ్యదే. లాస్ట్ టైం నాతో 5 ఆ టైంకి మాట్లాడి వెళ్ళాడు వస్తానని, నన్ను పంపించి నన్ను ఇంటి దగ్గర వరకు వెళ్ళేంత వరకు చూసి నెక్స్ట్ వెళ్ళాడు. తర్వాత 15 minutes to 7 అలాగా కాల్ చేసాం, లిఫ్ట్ చేసి సరే మా మమ్మీ మాట్లాడారు. సరే అమ్మా వస్తున్నాను, వేడి నీళ్ళు పెట్టు అని చెప్పి అన్నాడు. అయిపోయిన తర్వాత కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అసలు. లిఫ్ట్ చేయకపోయేసరికి అలా బాడీ అంతా సంతలో బాడీ చూసి ఇలా పెట్టడానికి వచ్చాము. హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పటికి స్పృహ కోల్పోయిందమ్మా, ఇంకేం లేదని చెప్పి చెప్పారు. మా అన్నయ్య పేరు మదన్ కళ్యాణ్.